డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా ముమ్మిడివరం నియోజకవర్గం మంత్రి విశ్వరూప్, జిల్లా కలెక్టర్ హిమాన్షు శుక్లా చేతుల మీదుగా ముమ్మిడివరంలో మంజీరా సూపర్ స్పెషాలిటీ ఆసుపత్రి ప్రారంభోత్సవం జరిగింది. గ్రామీణ ప్రాంత ప్రజలకు సైతం ప్రపంచ స్థాయి అత్యుత్తమ వైద్య సేవలను అందించేందుకు మంజీరా సూపర్ స్పెషాలిటీ ఆసుపత్రి ద్వారా కృషి చేస్తామని ప్రముఖ సర్జికల్ గ్యాస్ట్రాలజీ వైద్య నిపుణులు సుధీర్ కుమార్ మరియు గైనిక విభాగ వైద్య నిపుణురాలు డాక్టర్ మంజీరాలు పేర్కొన్నారు. మంజీరా ఆసుపత్రి ప్రధాన వైద్యులైన డాక్టర్ సుధీర్ ప్రాథమిక విద్యను స్వగ్రామంలో పూర్తి చేశారు. విశాఖపట్నంలో ఆంధ్ర మెడికల్ కళాశాలలో ఎంబీబీఎస్ పూర్తి చేసి, జనరల్ సర్జరీలో పోస్ట్ గ్రాడ్యుయేషన్ పూర్తి చేసి, తదుపరి దేశంలోనే అత్యుత్తమ వైద్య విద్యను అందించే ఢిల్లీలోని All India Institute of Medical సైన్సెస్లో super speciality కోర్సులైన gastrology పూర్తి చేశారు. అలాగే డాక్టర్ సుధీర్ భాగస్వామి డాక్టర్ మంజీరా స్వగ్రామమైన శ్రీకాకుళం జిల్లా పాతపట్నంలో ఇంటర్ వరకు చదివి ఎంబీబీఎస్ విశాఖలోని ఆంధ్ర మెడికల్ కళాశాలలోనూ గైనకాలజీలో పోస్ట్ గ్రాడ్యుయేషన్ పూర్తి చేశారు. అనంతరం వైద్య సంబంధిత అంశాలపై మెడికల్ జర్నలిస్టులపై పలు థీసిస్ సమర్పించడమే కాకుండా న్యూఢిల్లీలోని భారతీయ ఇన్స్టిట్యూట్ ఆఫ్ ఆర్టెమిస్ మెడికేర్లో కన్సల్టెంట్గా పనిచేస్తూ పలు రీసెర్చ్ కార్యక్రమాలలో పాల్గొన్నారు.
ఇది operation theatre sir, labour room separate.
Operation theatre sir, డెలివరీకి labour room separate, ఇది ఓన్లీ సర్జరీస్ కోసం.
సర్జరీ.
లేబర్ రూమ్లో అవ్వకపోతే ఇప్పుడు సిజేరియన్.
సిజేరియన్ కానీ సిజేరియన్ దీంట్లో అయిపోతుందా?
Yes sir.
ఈ ఈ స్టిరప్స్ తీసేస్తారు, లోపల పెడతారు.
నార్మల్ డెలివరీ కూడా స్టిరప్స్తో అయిపోతుంది సార్.
కొంచెం అర్థం వస్తుంది.
Thank you sir.
వారు కూడా బాగున్నారు, వారు కూడా బాగుంటారని.
బేబీస్కి ఏమన్నా అయితే అవసరమైతే
ఈ మంచిగా నాకు దొరుకుతుంది. ముమ్మిడివరం నాకు తెలిసి ఎక్కడ కూడా ఉండదు. ఉందా ముమ్మిడివరంలో?
అది తెలియదు సార్.
ముమ్మిడివరంలో ఉండదు. పెద్ద సిటీలో కూడా కొన్ని చోట్లనే ఉంది ఇది. డెలివరీ అయిన తర్వాత కొంత కొంత చిన్న చిన్న ఇష్యూస్ ఉంటాయి పిల్లలకి.
హ్మ్. అవును సార్.
బేబీస్.
సీప్యాప్ అది.